Audio Jungle. Audio Jungle. Audio Jungle.
సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను ఆకస్మిక తనిఖీ చేసిన డీఎస్పీ బాలాజీ నాయక్. మదనపూర్ మండలంలోని అజ్జకొల్లు, కొత్తపల్లి, దుప్పల్లి, బౌసింగ్ తాండా, కొన్నూర్ తాండా గ్రామాల్లో సమస్యాత్మకంగా గుర్తించిన పోలింగ్ కేంద్రాలకు బాలాజీ నాయక్ ఈ రోజు ఆకస్మికంగా పరిశీలించారు. భద్రతా ఏర్పాట్లు, గుంపుల కదలికలు, ప్రాంతీయ ఉద్రిక్తతలపై ఆయన నిశితంగా పరిశీలించి స్థానిక పోలీసు అధికారులకు స్పష్టమైన కఠిన ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై ప్రత్యేక దృష్టి సారించడం జరిగిందని, పోలింగ్ కేంద్రాల వద్ద B N S S one sixty three act one forty four section అమలులో ఉంటుందని, ఎన్నికల నియమాలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం అని డీఎస్పీ అన్నారు. ఎవరైనా చట్ట విరుద్ధంగా ప్రవర్తించిన, గొడవలు సృష్టించాలని చూసిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని హెచ్చరించారు.
వనపర్తి ఎస్పీ గారి ఆదేశానుసారము అన్ని యొక్క సమస్యాత్మక గ్రామాలు ఏదైతున్నాయో ఆ గ్రామాలన్నీ కూడా మేము సందర్శిస్తున్నాం. నా పేరు బాలాజీ, నేను డిఎస్పీ డిసిఆర్బి వనపర్తి. ఈ సమస్యాత్మక గ్రామాలు ఏదైతున్నాయో ఆ గ్రామాలన్నీ కూడా సందర్శించి ఎవరికి కూడా ఎలాంటి భయం, భక్తి, భయం భయం అనేది లేకుండా మీ యొక్క ఓటును సామరస్యంగా, శాంతియుతంగా, భక్తి శ్రద్ధలతో, అంటే మీ యొక్క ఎక్కడ కూడా చిన్న ఇష్యూ జరగకుండా, ఎలాంటి భయభ్రాంతులు లేకుండా మీ యొక్క మీరందరూ కూడా ఓటింగ్లో పాల్గొనాలి. మీకు ఎలాంటి చిన్న సమస్యలు ఉన్నా కూడా మా డిపార్ట్మెంట్ దృష్టి తీసుకొస్తే మీకు వెంటనే పరిష్కారం చేస్తాం. ఒకటి ఎస్ఐ గారు ఇప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. మీకు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కూడా వన్ డబల్ జీరో నెంబర్ ఫోన్ చేయొచ్చు. మీరు ఈ యొక్క ఓటింగ్లో నిర్భయంగా నిర్భయంగా నిర్మోహమాటంగా మీరు ఓటింగ్లో పాల్గొనాలి. మీ ఇష్టం వచ్చిన వ్యక్తులకు మీరు ఓటు వేసుకోవచ్చు. కానీ ఎలాంటి భయం ఉన్నా, ఏదన్నా కూడా, ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకోవాల్సిందిగా ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ మంచి ఓటింగ్ పాల్గొంటారు కదా. ఏ తారీఖు నాడు ఉంది మీ దగ్గర? ఈ నెల పద్నాలుగు తారీఖు ఉన్నది. కాబట్టి ఓటింగ్లు అందరూ కూడా చిన్న పెద్ద అందరూ ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారో అందరూ కూడా, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన అందరూ కూడా ఓటింగ్లో పాల్గొనవచ్చు. కాబట్టి ఇంకా బయట ఉన్న వాళ్ళంతా కూడా వాళ్ళ ద్వారా పిలిపించేసి అందరూ కూడా ఓటింగ్లో పాల్గొనే విధంగా చూసుకోండి. ఎలాంటి భయభ్రాంతులు లేకుండా ఓటింగ్లో పాల్గొని సక్సెస్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సరేనా? మంచిగా చేసుకోండి. All the best. చెప్తారు. పద్నాలుగు తారీఖు ఎలక్షన్ ఉన్నది. సజావుగా వేసుకోండి. ఎక్కడ కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఇష్టం వచ్చిన వాళ్ళు ఓటు వేసుకోండి. మీరు నిర్భయంగా ఓటింగ్లో పాల్గొనవచ్చు. మీకు ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే మాకు ఫోన్ చేయండి. మా ఎస్ఐ గారు ఇప్పుడు అందుబాటులో ఉంటారు. వన్ డబల్ జీరో ఫోన్ చేసినా కూడా ఇమీడియట్గా పోలీసులు వస్తారు. ఎవరైనా లేదు. ఒకటేంటంటే మీరు మీ యొక్క ఓటును స్వచ్ఛందంగా వినియోగించుకోవాలి. ఎవరి భయం ఇంట్లో కానీ బయట కానీ మీరు ఇబ్బంది అవసరం లేదు. అయితే ఇక్కడ జరిగేటువంటి ఏదైతే ఓటు ఉందో ఆ ఓటును ఎక్కడ కూడా చిన్న ఇష్యూ జరగకుండా సామరస్యంగా, శాంతియుతంగా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మాకు ఇంటిమేషన్ చేయండి. మేము ఉన్నది మీ రక్షణ కోసమే, మేము ఉన్నది మీ రక్షణ కోసమే. మీకు అన్ని రకాల సపోర్టు మేము రక్షణ కల్పిస్తాం. కాబట్టి ఎవరితో ఏ పార్టీ కూడా భయపడాల్సిన అవసరం లేదు. పార్టీ గీర్టీ ఉండదు దీంట్లో. ఎలక్షన్లో అంతా కూడా స్వచ్ఛందంగా, వ్యక్తిగతంగా ఎవరైతే ఇష్యూ ఉంటారో వాళ్ళకే మంచి వాళ్ళకి ఎంకరేజ్మెంట్, మంచి పనులు అవుతాయి. కాబట్టి మీరు ఆలోచన చేసుకొని మంచిగా ఈ ఓటింగ్లో పాల్గొనాల్సిందిగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరు మంచిగా ఓటు వేసుకుంటారు కదా? ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా మీకు?
ఊగలు ఏం లేదు,
ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి.
ఇబ్బందులు ఏం లేదు సార్. ఇప్పటికైతే రాను రాను ఏం చేద్దాం. ఇప్పటికైతే ఏం ఆ- ఆ తల్లి పిల్లలాగా ఉన్నాం అంతా.
అంతా కలిసి ఇప్పుడు ఒకరోజు బాగుందని మీసాలు పెరిగినట్టు గొడవ చేసుకోవద్దు.
ఆ బీసాలు జరసేపు ఒకనా ఇట్లా అంటే పోతా సార్.
అట్లా చేసుకోండి.
ఎప్పటికి గీరుకునేది ఉండాలి.
ఏమైనా ఇబ్బంది ఉంటే మా ఎస్ఐ గారు ఉంటారు, యాక్టివ్ ఉంటాడు. ఏదన్నా మీకు సపోర్ట్ చేస్తాడు, సాయం చేస్తాడు. కొంచెం మంచిగా చేసుకోండి, ఓకేనా? రైట్.